Good morning friends. కూటమి ప్రభుత్వం తన ఎన్నికల హామీలో చెప్పినట్టుగా అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలోని ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని ఇది కూడా హామీ ఇచ్చింది. ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత అధికారులు విధి విధానాలను రూపొందిస్తున్నారు. ఎప్పుడెప్పుడా అని మహిళలు కూడా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో vijayavadaలోని కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గరకు 3 రోజుల పాటు ఉచితంగా బస్సు సర్వీసులు నడుపుతూ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 19వ తేదీ నుంచి, అంటే నిన్నటి నుంచి 22వ తేదీ వరకు, ఎల్లుండి వరకు ఈ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. durgamma గుడి వరకు ఫ్రీ అట. సో vijayavada దుర్గగుడి ఘాట్ రోడ్లో కొండ చర్యలు విడిపడుతున్నాయి. దీంతో భక్తుల రక్షణ కోసం భద్రతా చర్యలు చేపట్టారు. దీనికి సంబంధించిన పనులు జరుగుతున్నాయి శరవేగంగా. 3 రోజులు ఘాట్ రోడ్ను మూసేస్తున్నారు. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు కనకదుర్గా నగర్ మీదుగా రావాలని అధికారులు సూచనలు జారీ చేశారు. ఎందుకంటే ఘాట్ రోడ్లో విఐపీలతో సహా ఎవరిని అనుమతించలేదని దేవాలయం ఎగ్జిక్యూటివ్ అధికారి స్పష్టం చేశారు. వినాయక గుడి స్నానాల రేవు నుంచి కనకదుర్గా నగర్ వరకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించారు. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు ఈ మార్పులు గమనించాలని వారు అధికారులు చెబుతున్నారు. అయితే vijayavada కనకదుర్గమ్మ గుడిలో అవినీతి ఎక్కువగా ఉందని ప్రభుత్వానికి ఫిర్యాదులు అందడంతో దీనిపై దృష్టి సారించింది. ముందుగా ఆలయానికి సంబంధించి భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు అన్ని రకాల పనులు పూర్తి చేయాలని, భక్తుల నుంచి ఎటువంటి ఫిర్యాదులు రాకుండా చూసుకొని ఆ తర్వాత అవినీతికి పాల్పడే వారి భరతం పట్టాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు ఉపక్రమిస్తున్నట్లు సమాచారం అందుతోంది. ఇంద్రకీలాద్రిపై కొలువైన అమ్మవారి అయ్యవారిని శృంగేరి శారదా పీఠాధిపతి శంకరాచార్య విధుశేఖర భారతీ స్వామీజీ దర్శించుకున్నారు. అనంతరం ప్రత్యేక పూజలు చేశారు. మహామండపంలో భక్తులకు ప్రవచనం చెప్పారట. సో అమ్మవారి దగ్గర బస్సు ఏర్పాట్లు అవి జరుగుతున్నాయి. చూద్దాం, ఇది సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్సును ప్రవేశపెడతారట. చూద్దాం.